నేను బ్లాస్టింగ్లో దెబ్బ తగిలి నేను ఇంటికి వచ్చా. నాకు సన్న అక్షరాలు కనిపించదు సార్. నాకు ఇద్దరు ఆడపిల్లలు, ఒక మగపిల్లగాడు సార్. పెద్ద అబ్బాయి ఏ మగపిల్లగాడు అయితే ఉందో ఆ పిల్లగాడిని పశుమతి కిషోర్ దగ్గర నేను చదివించాను. చదివిస్తే అతను లాస్ట్కి ఈ అమౌంట్, కాలేజీ అమౌంట్ అయితేనే, అబ్రూడ్ పంపించిన అమౌంట్ అయితేనేమి మొత్తం కట్టించుకొని నీకు దిక్కుండ కాడ చెప్పండి, ఒకసారి ఢిల్లీ పంపించి ఇంటర్వ్యూ తీసుకొని అక్కడ ఫెయిల్ అయిన రిఫ్యూజ్ వచ్చింది మీది వీసా, హైదరాబాద్ పంపిస్తే రిఫ్యూజ్ వచ్చింది అని చెప్తే మీ ఖర్చులు వాటికి మీరు తీసుకొని నా అమౌంట్ నాకు వాపస్ ఇవ్వండి నలభై లక్షలు, మీకు ఎంత ఖర్చు అయితే అంతకి డబుల్ తీసుకోండి, వీసాకు అయితే మహా అయితే ఇరవై ఐదు వేలు పాతిక వేలు ఐదు సార్, పదిహేను వేలు ఐదు సార్, దానికి డబ్బులు తీసుకొని నా డబ్బులు నాకు ఈయనని ఏడుకున్నా సార్. కాలేజీకి వెళ్ళి లాస్ట్కి కా వాడి సర్టిఫికెట్ కూడా ఇవ్వడేమోనని జాగ్రత్తగా హ్యాండిల్ చేసి వాడి సర్టిఫికెట్ బయటికి తీసుకొచ్చా సార్ నేను.
ఇప్పుడు ఎస్పీకి ఏమని కంప్లైంట్ ఇచ్చారండి?
సార్ ఈ సార్ మేము ఇప్పుడు ఇవాళ ఎనిమిది మంది పిల్లలు వచ్చినాం సార్. ఇంకా పిల్లలు ఉన్నారు సార్. వీళ్ళందరూ ఒకసారి క్లోజ్ కావాలనేసరికి పరాయి పరాయి ఊరోళ్ళు ఒకసారి అటు గుంటూరు ఈ పెదకూరపాడు కూడా ఒక రిపోర్ట్ ఉంది సార్ ఇది ఈ గురించి కేసు గురించి అట్లా ఉన్నారు కాబట్టి అందరూ ఒకసారి నాకు సెట్ కాలేదు సార్. సెట్ కాలేదు కాబట్టి ఇప్పుడు ఎస్పీ గారు ఏమన్నారంటే ఈ అప్లికేషన్స్ మొత్తం వచ్చాయి కాబట్టి ఈ మొత్తం ఒక సైడ్ పెట్టి దీని గురించి క్షుణ్ణంగా ఆలోచించి దీనికి ఒక న్యాయం అనేది చెయ్యాలి కంపల్సరీ అని ఎస్పీ గారు అన్నారు సార్. దాని ఒక సంతోషం అని అప్లికే అర్జీలు ఇచ్చేసి బయటకు వచ్చినాం సార్.
అందరి మీద కలిపి సుమారు ఎంత అమౌంట్
ఎంత అమౌంట్ ఉందండి
అంద అందరి మీద కలిపి సార్ ఒక ఎగ్జాంపుల్ సార్, నాది నలభై రెండు లక్షలు అయింది సార్. అది యశ్వంత్ కుర్రాడిది ముప్పై లక్షలు సార్.
మొత్తం మీద కలిపి?
మొత్తం?
మొత్తం మొత్తం మీద కలిపి సుమారుగా నాలుగు కోట్ల దాకా వస్తుంది సార్.
సుమారుగా
మొత్తం సెకండ్ బ్యాచ్ ఫస్ట్ బ్యాచ్ మొత్తం Lalitha institute Piduguralla sir.
ఏ కాలేజీ అండి ఇది? ఆ, ఆయన పేరు,
Pasumarthi Kishore sir అడ్మిన్ మొత్తం సూత్రధారి పాత్రధారి అడ్మిన్ కత్తి సునీత సార్.
admin పేరు, వీళ్ళిద్దరి మీద ఇప్పుడు మీకు
ఏ ఏమే మెయిన్ సార్, మా కాడ ఫీజులు కట్టించుకునేది ఆమె, ఫీజులకు బిల్లులు కూడా ఇవ్వదు. బిల్లులు ఇస్తాంలే ఆడికి పారిపోం కదా అన్న మాట మాట్లాడుతుంటారు సార్. తీరా బిల్లులు ఇవ్వమంటే ఒక్కదానికి బిల్లులు ఇవ్వకుండా మీరు డైరెక్ట్గా ఆడికి వెళ్ళండి, అన్ని సిస్టంలో ఫీడ్ అయ్యి ఉండండి, సిస్టంలో చూసుకుని ఉండవు సార్. మాకు బిల్లులు ఈక చాలా అవస్థపడి లాస్ట్కి కోపపడితే మళ్ళీ అసలుకే ప్రమాదమేమోనని కట్టుకుంటూ వచ్చి లాస్ట్కి ఈ పని చేసింది సార్. మీకు దిక్కుండ కాడ చెప్పుకోకండి, హైకోర్టుకైనా వెళ్ళండి, కోర్టుకైనా వెళ్ళండి, నేను వెళ్తా. అదేమంటే నాకు ఎస్సీ ఎస్టీ కేసులు పెడతాము, ప్లస్ పిడుగురాళ్ళలో అతను సర్కిల్ ఇన్స్పెక్టర్ నా చేతిలో ఏదైనా చేస్తా అన్నట్టుగా మాట్లాడింది సార్.
ఇప్పుడు ఎస్పీ అయితే మీకు న్యాయం చేస్తారన్నారు కదా.
ఎస్పీ గారు అయితే న్యాయం చేస్తానని చెప్పారు సార్.
Okay, thank you.